చామకూర మల్లారెడ్డి మాజీ మంత్రివర్యులు, మేడ్చల్ నియోజకవర్గం శాసనసభ్యులు, మేడ్చల్ నియోజకవర్గం పరిధిలోని ఘట్కేసర్ చెందిన ముద్దుబిడ్డ CRPF AR జవాన్ తిక్క సందీప్ సన్నాఫ్ తిక్క అశోక్ గారు ఈ నెల 8వ తేదీన శుక్రవారం రోజు ములుగులోని కర్రెగుట్ట ఛత్తీస్గఢ్ బార్డర్లో నక్సలైట్లు పేల్చిన ల్యాండ్ మైన్ కాల్పుల్లో వీరమరణం పొందారు. ఈ రోజుకి కీర్తిశేషులు తిక్కా సందీప్ గారి ఇంటికి వెళ్లి వారి కుటుంబ సభ్యులను పరామర్శించి వారికి 3 లక్షల రూపాయలు ఆర్థిక సహాయం అందజేయడం జరిగింది. కుటుంబ సభ్యులకు అన్ని విధాల సహాయ సహకారం చేయడానికి ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటాను అని అన్నారు.
నక్సలైట్ల దాంట్లో చనిపోయారు. చాలా బాధాకరం. వాళ్ళు ఇట్లా ఘట్కేసర్ నివాసులు, పూర్వం సంధి కూడా వాళ్ళు ఇక్కడనే ఉంటారు. చాలా అంటే చాలా బాధాకరం. వాళ్ళ భార్య కూడా పాపం ఎంఎస్సి చేసింది. తప్పకుండా సీఎం గారు కూడా ఆమెకు మంచి జాబ్ ఇస్తారు, గవర్నమెంట్ జాబ్ ఇవ్వాలి. తల్లికి కూడా ఏదో కమిషనర్ ఆఫీస్లో చేస్తుంది, అది కూడా చేసి వాళ్ళ తమ్ముడు కూడా ఇదే ఉన్నాడు, వాళ్ళకు కూడా జాబ్ ఇప్పిస్తే బాగుంటుంది. తప్పకుండా గవర్నమెంట్ కూడా సపోర్ట్ చేస్తారు. నేను కూడా నా ఆర్థిక సాయంతో 3 లక్షల రూపాయలు ఈరోజు వాళ్ళకి ఇచ్చిన. ఇంకా ఏ ఇబ్బంది వచ్చినా ఏది వచ్చినా వాళ్ళకి నేను ఎప్పటికీ ఎంబడి ఉండి ఓ ఫాదర్ లెక్క నేను చూసుకుంటాను కూడా.